చాకలి ఐలమ్మ సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో కరాటే మాస్టర్ కారింగ్ రవికి ఘన సన్మానం. పద్నాలుగు నవంబర్ గురువారం చాకలి ఐలమ్మ సంఘం తెలంగాణ ఆధ్వర్యంలో ఐలమ్మ స్ఫూర్తి సన్మానం చండూరు మున్సిపాలిటీ కేంద్రంలో సంఘం ఫౌండర్ చైర్మన్ ఐతారి కలం నాగిల శంకర్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బోతరాజు దశరథ, దోటి వెంకటేష్ యాదవ్ పాల్గొని శాలువా కప్పి సన్మానం చేయగా ఫౌండర్ చైర్మన్ ఐలమ్మ చిత్రపటం అందించి సన్మానించారు. ఇప్పటి వరకు వివిధ సామాజిక కార్యక్రమాల ద్వారా పదిహేడు వందలకు పైగా ఐలమ్మ చిత్రపటాలు, మూడు వందలకు పైగా ఐలమ్మ చరిత్ర పుస్తకాలు భావజాల వ్యాప్తి భాగంగా పంచడం జరిగిందని, దీంతో పాటే చాకలి ఐలమ్మకు స్ఫూర్తిగా కార్యక్రమాలని ప్రతి ఒక్కరూ తమకు తాను కాపాడుకునే క్రమంలోనే చాకలి ఐలమ్మ తమ జరిగిన అన్యాయం ఎవరికీ జరగకూడదని, భూమి భుక్తి కోసం, వెట్టి చాకరీ విముక్తి కోసం ప్రజలతో మమేకమై పోరాడిందని, దానితో చరిత్రలో సబ్బండ వర్గాల మేల్కొలుపు గాత్రం చాకలి ఐలమ్మ స్ఫూర్తిని కొనసాగింపు నిరంతర స్ఫూర్తిగా నిలిచిందని, అదే తరహాలో ఈ కరాటే కార్యక్రమాలు కూడా వివిధ గ్రామాల విద్యార్థిని విద్యార్థులు నడుచుకోవాలని అన్నారు. ఈ నెల నవంబర్ పది ఆదివారం నాడు చోటేకన్ రాష్ట్ర స్థాయి కరాటే పోటీ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా చండూరు మండల కేంద్రానికి చెందిన మాస్టర్ కారింగ్ రవి ఆధ్వర్యంలో Japan karate association of India రాష్ట్ర స్థాయి కరాటే పోటీలకు చండూరు నుండి పదిహేడు మంది విద్యార్థులతో పాల్గొనగా పదిహేడు మంది రావడం, మూడు గోల్డ్ మెడల్, ఏడు సిల్వర్ మెడల్, ఏడు బ్రాంజ్ మెడల్ సాధించినందుకు గాను సన్మానించడం. ఈ కార్యక్రమంలో బోడ శ్రీకాంత్, వేమనపల్లి ముత్యం, బోతరాజు దేవదాసు, బోతరాజు సూర్యం, ఐతరాజు మల్లేష్, పానాల లింగయ్య, దోటి నాగరాజు, కొత్త అంజుబాబు, బోడ వెంకటేష్, మార్గోని ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.